దశరథ సైడ్కు ఉండండి అందరూ.
నమ వ్రాతపతే నమ లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశాయ శివసుతాయ వరదమూర్తే నమః గణాధిపతాభ్యో నమో నమః.
మన పాత సర్పంచులు ఎంపీటీసీ.
శోభనమస్తు. సువర్ణకలశే మంగళం దీర్ఘమస్తార్ఘ్యః సంసకలారాధమే శోభనమస్తార్ఘ్యః సంపూర్ణమస్తు.
అన్న, మీ చేతి కొంచెం.
నడుస్తుంది టీవీ. మదన్ లైవ్ నడుస్తుంది.
కొంచెం వెడల్పు భద్రయ్య, కొంచెం అటు స్పీడ్.
అన్న, కొంచెం పైకి. అమ్మని అమ్మ.
మనీ ఉండు, ఫోన్ చేస్తా.
కొంచెం.
అయ్యగారు.
ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో వాళ్ళ అనేక అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎంశ్రీ స్కూల్లో సెలెక్ట్ అయినటువంటి పాఠశాల జెడ్పీఎస్ఎస్ పాఠశాలను కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మేడిపల్లి మండలంలో 1,58,00,000తోని ఈజీఎస్ నిధులతో, 1,50,00,000 ఈజీఎస్ నిధులు, భీమారం మండలంలో 2,29,00,000 ఈజీఎస్ నిధులతో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్స్, దాంతోపాటు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద దమ్మన్నపేట టు కాచారం వయా కల్వకోట రంగాపూర్ వరకు 2,40,00,000తోని ఇవాళ ఆ రోడ్డు పనులను ఇవాళ ప్రారంభించడం జరిగింది. దానిలో బ్రిడ్జ్ కూడా 1,80,00,000తో బ్రిడ్జ్, 1,80,00,000తో బ్రిడ్జ్. దాంతోపాటు ఎంపీ ల్యాడ్స్ దాదాపు 50 లక్షలతోని ఎంపీ ల్యాడ్స్ కూడా ఇలా అంతర్గత రోడ్లను, మిగతా రోడ్లను కూడా ఈరోజు ప్రారంభించుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈజీఎస్ సంబంధించి మాక్సిమం అన్ని గ్రామ పంచాయతీలకు కూడా ఈజీఎస్ ద్వారా అనేక ప్రాంతాల్లో రోడ్లను వేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను పార్లమెంటు సభ్యునిగా గెలిచిన తర్వాత ఇలా సిఆర్ఎఫ్ సంబంధించి ఈ నియోజకవర్గం కూడా దాదాపు 2-3 రోడ్లు వేయడం జరిగింది. 219 కోట్లతో సిఆర్ఎఫ్ రోడ్లు వేసారు. సిఆర్ఎఫ్ నిధులతో, ఈజీఎస్ నిధులతో దాదాపు అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఈజీఎస్ నిధులు ఇచ్చి రోడ్లను పెంచే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కరీంనగర్ జగిత్యాల నేషనల్ హైవేకు 2,146 కోట్లతోని ఆల్రెడీ పనులు ప్రారంభమైనాయి. కరీంనగర్ జగిత్యాల 2,156 కోట్లతోని మన టెండర్ ప్రాసెస్ కు అతి త్వరలో టెండర్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం.
మీ బెంచెస్ తీసుకుపోవాలి బాబు, మీ మీ బెంచెస్ పట్టుకోండి.
కరీంనగర్ రైల్వే స్టేషన్ కు 51 కోట్లతో అభివృద్ధి చేసినాం. కరీంనగర్ ఆర్ఓబికి 154 కోట్లు. ఈ ఈజీఎస్ ఈ నిధులను కూడా దాదాపు 650 కోట్లతో కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం.
9th A, 9th B, 9th అన్ని కూడా 9th B, 9th B మీరైతే 8th B.
నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత దాదాపు 20,000 కోట్ల రూపాయల నిధులను ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా నిధులు తీసుకొచ్చి వాళ్ళ పిఎంసి స్కూల్స్ కూడా చాలా లాభం. పిఎంసి స్కూల్ అంటే ఒక్కొక్క పాఠశాలకు 20 లక్షల నుంచి ఇంకా 2 కోట్ల వరకు కూడా నిధులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ నిధులు ఇస్తుంది. ఇట్లా అనేక రకాల అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాజకీయాల గురించి ఎక్కడ మాట్లాడకుండా, రాజకీయాల తావు లేకుండా అభివృద్ధి కార్యక్రమంలో అందరం కలిసిమెలిసి ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. నిన్న హుజూరాబాద్ కూడా స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారితో కలిసి అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించినాం. మన చొప్పదండి నియోజకవర్గంలో కూడా గౌరవ ఎమ్మెల్యే సత్యం గారితో కూడా అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసినాం. గతంలో కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కూడా, మానకొండ ఎమ్మెల్యేతో కూడా అభివృద్ధి పనులు ప్రారంభించే ప్రయత్నం చేసినాం. పొన్నం ప్రభాకర్ గారు నేను కూడా అభివృద్ధి పనులు ప్రారంభించామంటే మన వర్షం కారణంగా అవి వాయిదా వేయడం జరిగింది. కానీ ఎక్కడ పోయినా కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, రాజకీయాలకు తావు ఇలా కరీంనగర్ పార్లమెంటును అందరం కలిసిమెలిసి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇంతకుముందే తెలిసింది మాకు, నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక స్టోరీ రాశారు.
సరే, ఒక టీవీ ఒక ఛానల్ కాదు, మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు. మళ్ళీ ఈరోజు కేసీఆర్ జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక ఎడిటోరియల్ రాస్తే ఏబిఎన్ మీద, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అన్నారట. ఇది మంచి పద్ధతి కాదు. దీని ప్రధాన కారణం ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతకానితనం. ఇప్పుడు మహా టీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే, ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు. ఎందుకు తీసుకోరంటే వీళ్ళు వాళ్ళు ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తానటువంటి ఆలోచనతో వీళ్ళిద్దరు ఉన్నారు. మహా టీవీ మీద దాడి చేసినటువంటి నిందితులను నామమాత్రంగా రిమాండ్ చేసిండు, ఏదో కథ బెయిలిచ్చిన కథ పంపించారు. బెయిలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజు కఠినంగా వివరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు. ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా, ఇప్పటికే మరి రామచంద్రరావు గారు ఆదేశించారు యువమోర్చాను. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది. ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి చేసి చూపెట్టండి, ఏబిఎన్ మీద దాడి చేసి చూపెట్టండి, చుక్కలు చుక్కలు చూపెడతారు. మా వాళ్ళు యువమోర్చా కార్యకర్తలు రెడీ ఉన్నారు. మీకు అక్కడక్కడ 10 మంది 20 మంది వస్తారు, మీకు మా వాళ్ళు వందల మంది ఉన్నారు, మా వాళ్ళు వందల మంది ఉన్నారు. ఏబిఎన్ కాదు, ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపెడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తుంచుకోండి. నీ గుండాయిజం, నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్ట్రం నడువు రాసి పెట్టుకోరు. ఇంకా నీ అయ్య జాగిరి, నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విళ్ళూరుతున్నారు, ఇంకా అహంకారంతో మాట్లాడుతున్నారు. మొన్న కేసీఆర్ కొడుకు చూస్తే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు వాడు, కాంగ్రెస్ వాళ్ళు పడతారు, మీరు వారు ఒకరు పడతారు. ఇంకొకసారి బీజేపీలను వాడు వీడని వాడితే బిడ్డ నీ కాన్వాయ్ రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తుంది బిడ్డ. నువ్వు తమాషా చేస్తున్నావు బాగా. నీ అయ్యని చూసి నీ బతికేంది, మీ అయ్య బతికేంది, మీ బతికేంది. ఎస్, రాధాకృష్ణ అనేది వాస్తవం. తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది. మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకున్నారు మీరు. ఫోటో చూపడతా ఇవాళ మీ.